రాజకీయంగా ఓ వెలుగు వెలిగిన ఎస్బీపీబీకే సత్యనారాయణరావు పారిశ్రామికవేత్తగాను దేశంపై చెరగని ముద్ర వేశారు. విద్యారంగంలో కూడా విశేష సేవలందించారు. ఈయన పారిశ్రామిక రంగంలో చేసిన సేవలు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో గణనీయమైన ప్రభావం చూపాయి. కపిలేశ్వరపురం బలుసు జమీందారీ కుటుంబ సభ్యులతో కలిసి 1959లో చెల్లేరులో శ్రీ సర్వరాయ షుగర్స్ ఫ్యాక్టరీని స్థాపించారు. ఈ చక్కెర పరిశ్రమ స్థానిక ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ఊతమిచ్చింది, ఉపాధి అవకాశాలను సృష్టించింది. ఆ తర్వాత కాకినాడలో సర్వరాయ టెక్స్టైల్స్ ను స్థాపించారు. ఇందులో స్పిన్నింగ్ మిల్స్ నిర్మాణం జరిగింది. ఈ టెక్స్టైల్ యూనిట్ ఆంధ్రప్రదేశ్లో జౌళి పరిశ్రమ అభివృద్ధికి దోహదపడింది. స్థానికంగా అనేక మందికి ఉపాధి కల్పించింది. 1967లో పెద్దాపురంలో ఎస్ఆర్విబి ఎస్జేబి మహారాణి కళాశాలను స్థాపించారు. ఇది స్థానిక విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే కీలక సంస్థగా నిలిచింది. తన తండ్రి పేరిట సర్వరాయ హరికథా పాఠశాలను కపిలేశ్వరపురంలో స్థాపించారు. ఈ పాఠశాల హరికథ కళాకారుల శిక్షణకు ప్రసిద్ధి చెందింది. సర్వరాయ ఎడ్యుకేషనల్ సంస్థలకు ట్రస్టీగా ఉంటూ విద్యారంగంలో సేవలందించారు. 1991లో శ్రీ సర్వరాయ ధార్మిక విద్యా ట్రస్ట్ ను స్థాపించి తెలుగు కవి పోతన రచించిన ఆంధ్ర భాగవతం వంటి హిందూ సాహిత్య రచనలను ముద్రించే పనిని చేపట్టారు. వాటిని భావితరాలకు అందించారు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.